Hi అండి, అందరికీ నమస్తే. నేను మీ Rekha. Welcome to Rekha cutie nine five three YouTube channel. Friends, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. హోప్ మీరు అందరూ కూడా బాగున్నారని అనుకుంటూ ఉన్నానండి. ఫ్రెండ్స్, ఇంక ఈరోజు అయితే మీ అందరితో పాటు ఈరోజు వీడియో అంటే రెండవ శ్రావణ శుక్రవారం రోజు వీడియో అయితే షేర్ చేసుకోబోతున్నానండి. మామూలుగా ఎప్పుడు కూడా మీకు కొంచెం లేట్గా వీడియోస్ అవి వచ్చేవి, బట్ ఈరోజు ఏంటంటే నాకు ఎందుకో ఈరోజు చాలా ఎర్లీగా పూజ అంతా కంప్లీట్ చేసుకున్నాను అండ్ చాలా బాగా అనిపించిందండి. సో నాతో పాటు మీరు కూడా చూసి ఎంజాయ్ చేస్తారని చెప్పేసి ఈ వీడియోని అయితే ఈ రోజే పోస్ట్ చేయడం అయితే జరుగుతుంది. సో వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. అలాగే రీసెంట్గానే మనకి హైప్ ఆప్షన్ అని చెప్పేసి అయితే కామెంట్స్ దగ్గర ఒక ఆప్షన్ అయితే మనకి రీసెంట్గానే వచ్చింది. సో అది కామెంట్స్ దగ్గర ఉంటుంది అనమాట. మీరు హైప్ పైన క్లిక్ చేయగానే పాయింట్స్ అయితే వస్తుంది. ఆ పాయింట్స్ దగ్గర క్లిక్ చేయగానే మనకి ఆటోమేటిక్గా యాడ్ అవుతుంది. సో దానివల్ల బెనిఫిట్ ఏంటంటే మన వీడియోస్ అనేది మీతో పాటు ఇంకొంతమందికి అయితే రీచ్ అవుతుంది. అది మీరు నాకు హెల్ప్ చేసినట్లు అనమాట. ఇంకా స్టవ్ పైన అయితే పాలు పెట్టేసి నేను బయట వీడియో షూట్ చేసుకుని వచ్చే లోపే పాలు పొంగిందండి. సరేలే, ఇంక ఈరోజు శుక్రవారము, అందులోనూ శ్రావణ శుక్రవారం రోజు పాలు పొంగింది, మంచిదేలే అని చెప్పేసి నేనైతే ఇంకా లైట్ తీసుకున్నా. ఇంక ఇక్కడ నైవేద్యం కోసం అయితే అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన పాలు బెల్లంతో నైవేద్యం పెట్టుకుంటున్నా. అండ్ దాంతో పాటు శనగపప్పుతో అయితే ప్రసాదం చేసుకుంటున్నాను, తర్వాత చూపిస్తాను. ఇంకా హైప్ ఆప్షన్ గురించి మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్స్లో షేర్ చేయండి, నేను ఒక షార్ట్ వీడియో ద్వారా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఇంకా రెండో వారం అయితే ఇలా సెలబ్రేట్ చేసుకుందాం అనుకుంటూ ఉన్నాను.
స్తానండి.
ఇంకా మూడో వారం అంటే ఎనిమిదవ తేదీ మనం వరలక్ష్మి అమ్మవారి వ్రతం అయితే చేస్తున్నామండి. సో ఇంకా ఈరోజు నైవేద్యం కోసం అయితే సింపుల్గానే చేస్తున్నా. ఎలాగూ ఇంకా నెక్స్ట్ వీక్ వరలక్ష్మి వ్రతం చేస్తున్నాం కాబట్టి అప్పుడు ఎలాగూ ఇంకా అన్ని రకాల ప్రసాదాలు నైవేద్యాలు ప్రిపేర్ చేసుకుంటాం కదా, అందుకని చెప్పేసి ఇంకా ఈరోజు సింపుల్గా అమ్మవారికి పాలతో చేసేది ఏదైనా ఇష్టమే. సో పాలంటే ఇంకా చాలా ప్రీతికరం అన్నమాట అమ్మవారికి. కాబట్టి నేను పాలతో పాటు ఇంకా పుట్నాల పప్పు అలాగే ఎండు కొబ్బరి కొంచెం అంతా షుగర్ యాడ్ చేసేసి ప్రసాదం కిందకైతే చేసుకుంటున్నానండి. సో ఇవి చాలా ప్రీతికరం అన్నమాట. మనం అమ్మవారికి పెట్టే నైవేద్యాల్లో బెల్లం పొంగలు, చక్కెర పొంగలు, అలాగే సేమియా, ఈ వీటితో పాటు ఇవి కూడా అనమాట. ఒక్కొక్కసారి ప్రసాదాలన్నీ ప్రిపేర్ చేసుకున్నంత టైం మనకు ఉండదండి. సో అలాంటప్పుడు ఏంటంటే సింపుల్గా మిక్సీ జార్ తీసుకొని అందులోకి పుట్నాల పప్పు అంటే తినే పప్పు ఉంటుంది కదా, శనగపప్పు, సో అది వేసేసుకొని అందులోకి కొంచెం అంత ఎండు కొబ్బరి కొంచెం అంత షుగర్ యాడ్ చేసుకొని మిక్సీ పట్టేసుకున్నామంటే ప్రసాదం కిందకి వస్తుంది అనమాట. చాలా చాలా ప్రీతికరం అండి ఇవన్నీ కూడాను. అండ్ దాంతోపాటు ఇంకా పాలు కూడా నైవేద్యంగా పెట్టేసుకుంటూ ఉన్నాను. సో ఇంకా ఈ పుట్నాల పప్పుది వచ్చేసరికి ఏంటంటే మనం తినడానికి కూడా చాలా బాగుంటుంది. కొంతమంది ఇందులో బెల్లం యాడ్ చేస్తారు, బట్ నేనైతే షుగర్ యాడ్ చేశాను. ఎందుకంటే షుగర్తోనే కొంచెం బాగుంటుంది అనమాట ఇది తినడానికి కూడా. అంటే మనం దేవుడికి నైవేద్యంగా పెట్టేది మళ్ళీ మనం ప్రసాదం కింద తీసుకొని తింటాం కాబట్టి ఇలా చేసుకుంటే బాగుంటుంది అనమాట. సో అట్లా నేనైతే ఇంకా యాక్చువల్లీ సేమియా పాలతోటి సేమియా చేద్దాం అనుకున్నాను, కానీ నాకేంటంటే సిక్స్ థర్టీ లోపల నేను పూజ కంప్లీట్ చేసుకోవాలని ఒక టార్గెట్ పెట్టుకున్నాను అనమాట నిన్ననే ఇల్లు క్లీన్ చేసేటప్పుడు. ఇంకా మళ్ళీ ప్రసాదాలు అవి చేసుకుంటూ ఉన్నామంటే లేట్ అయిపోతుంది కదా అని చెప్పేసి నేనైతే సింపుల్గా ఇట్లా రెండు రకాల ప్రసాదాలు పెట్టుకొని ఇంకా తాంబూలము ఇవి పెట్టుకొని అయితే పూజ చేసుకుందాం అనుకుంటూ ఉన్నానండి. సో అట్లయితే ఇంకా ఇక్కడ పూజ కోసం అయితే అన్నీ ప్రిపేర్ చేసుకుంటూ ఉన్నాను.
ఇంకా పిల్లలు కూడా లేచారనమాట చదువుకోవడానికి అని చెప్పేసి. ఇంకా ఫైవ్కి నేను లేచాను కరెక్ట్గా. ఇంట్లో పనులన్నీ కూడా నిన్ననే కంప్లీట్ అయిపోయాయి కాబట్టి లేవగానే ఇంకా నేను స్నానం చేసేసుకొని అయితే ఇంకా ఇంట్లో జస్ట్ చెత్తలూటు చేసుకొని ఇంకా పూజకు రెడీ చేసుకుంటూ ఉన్నాను. సో ప్రసాదాలు అయితే రెడీ అయిపోయింది. ఇంకా దాని తర్వాత కొంచెం అంత పాట్లో వాటర్ వేసి పెడతాను కదా, సో ఇవన్నీ కూడా క్లీన్ చేసుకొనేసాను నిన్ననే. ఇంక ఇందులో ఫ్రెష్గా ఫ్లవర్స్ అయితే వేస్తూ ఉన్నాను. ఇంకా ఈసారి మనకి శ్రావణ మాసంలో ఐదు వారాలు అయితే వచ్చింది. ఈ ఐదు వారాల్లో కూడాను వీలైన అంటే ఆడవాళ్ళకి ఉంటుంది కదా ప్రతి మంత్ కూడాను, సో అట్లా ఒక వారం అయితే ఖచ్చితంగా మిస్ అవుతుందన్నమాట. బట్ ఇంట్లో ఒకరు కాకుండా ఒకరికి ఇద్దరు ముగ్గురు లేడీస్ ఉండేవాళ్ళ ఇంట్లో మాత్రం చాలా కష్టం నిజంగానే ఇలాంటి పూజలు చేసుకోవాలంటే. నాకు కూడా చాలా టెన్షన్గా ఉండింది. బట్ నేనైతే చేసేయగలను అనే నమ్మకం అయితే నాకు ఉందన్నమాట. చూడాలి. సో మూడో వారం తప్పిందంటే మళ్ళీ నాకు అస్సలు కుదరదన్నమాట మిగతా రెండు వారాలు చేయడానికి కూడాను. సో అమ్మవారి దయతోటి నేను ఇంకా ఎనిమిదవ తేదీ అందరూ చేసే రోజే వరలక్ష్మి వ్రతం అయితే కంప్లీట్ చేయాలనుకుంటూ ఉన్నాను. ఇంకొకవేళ మనకి ఆ రోజే అంటే వరలక్ష్మి వ్రతం రోజే కుదరని వాళ్ళు మిగతా ముందు అంటే ముందు వచ్చే వారాల్లో కానీ వెనకొచ్చే వారంలో కానీ చేసుకుంటారనమాట. ఈ శ్రావణ మాసంలో వచ్చే ఈ నాలుగు వారాలు ఐదు వారాల్లో ఎప్పుడైనా వరలక్ష్మి వ్రతం అనేది చేసుకోవచ్చండి. కాకపోతే పౌర్ణమికి ముందు వచ్చే వారం చేసుకుంటే మంచిదంటారు. సో మనం మంచి కోసమే చేసుకుంటాం కాబట్టి అలాంటివన్నీ కూడా పాటిస్తూ ఉంటామన్నమాట. కానీ ఈ ఐదు వారాల్లో కూడా మనం ఎప్పుడైనా చేసుకోవచ్చు. అండ్ ఇంకైతే ఈరోజు ఫ్రైడే, అందులోనూ మనం ఇంకా sravana sukravaram pooja స్పెషల్గా చేసుకుంటున్నాం కాబట్టి కొంచెం ఎక్స్ట్రాగా నైవేద్యాలు అవి ప్రిపేర్ చేసుకున్నాం అంతే. ఇంక ఇక్కడైతే కలుషం అయితే పెడుతున్నాను అనమాట. సో ఇంకా అమ్మవారిని ఇక్కడ మీరు అబ్జర్వ్ చేసినట్లయితే లక్ష్మీదేవి అమ్మవారికి వేసిన గాజుల హారము, అలాగే ఇంక ఇక్కడ కలశంకి రెడ్ కలర్ పూసలతోటి హారం వేశాను కదా, ఈ రెండు కూడా అమ్మ కాశీకి వెళ్ళారు కదండి. సో అక్కడ ఏదో ఒక టెంపుల్ దగ్గర ఇవి ఎక్కువగా ఫేమస్ అంట. సో అక్కడ నుంచి తీసుకొచ్చింది. అక్కడ ఇవి మాత్రమే ఎక్కువగా షాప్స్లో దొరుకుతూ ఉన్నాయని చెప్పేసి. అంటే అమ్మ ఎట్లంటే ఎక్కడైనా వెళ్ళిందంటే అక్కడ ఏది దొరికితే అది తీసుకురారనమాట. సో ఎక్కడ ఏది ఫేమస్ ఉంటుందో అవే తీసుకొని వస్తుంది. ఎందుకంటే మళ్ళీ మళ్ళీ వెళ్ళం కాబట్టి లైఫ్ లాంగ్ వాటిని గుర్తుగా పెట్టుకుంటామని చెప్పేసి. అట్లా ఇంకా వరలక్ష్మి వ్రతం కూడా వస్తుంది, ఇంకా మా బిడ్డ బాగా చేసుకుంటుంది పూజ అని చెప్పేసి అమ్మ అయితే ఇంకా నాకు గాజుల హారము అలాగే ఇంకా పూసల దండ తీసుకొచ్చి ఇచ్చిందనమాట కలశంకి వేసేది. ఇంకా నాకెందుకో ఈరోజు వేయాలనిపించిందండి, అందుకని చెప్పేసి ఈరోజు అయితే వేసేసాను నేను. సో నాకు కొంచెం స్పెషల్ డేస్ అంటే ఇట్లాంటివి అన్నీ కూడా వేసేయాలనిపిస్తుంది. పర్టికులర్గా ఫెస్టివల్ రోజే వేయాలని ఏమి ఉండదన్నమాట. ఇంకెలాగూ మనం అమ్మవారి ఐడల్ అవన్నీ కూడా పెట్టి చేస్తాం కాబట్టి ఇంకా అక్కడ ఆ ఫోటోకే బాగుంటుందని చెప్పేసి అయితే ఇంకా అక్కడ వేశాను. ఇంకా దేవుడి పటాలకంతా కూడాను పువ్వులన్నీ అలంకరణ చేసేసి కలశం అంతా రెడీ చేసి పెట్టేశాను. ఇంకా దీపం వెలిగించాలండి. సో దానికంటే ముందు ఇంకా పిల్లల్ని ఒక్కొక్కరిని స్నానం చేసుకురమ్మని చెప్పేసి నేనైతే ఇంకా పూజ స్టార్ట్ చేశాను. మొదటగా అయితే ఇక్కడ తులసి కోట దగ్గర దీపారాధన అయితే చేసుకున్నానండి. సో ఎందుకో ఇట్లా శ్రావణ మాసంలో కానీ కార్తీక మాసంలో కానీ నాకు ఫస్ట్ తులసి కోట దగ్గర పూజ చేసి దాని తర్వాత ఇంట్లో పూజ చేయాలనిపిస్తుంది. అందుకని చెప్పేసి మళ్ళీ ఎండ వచ్చేస్తుంది కదా, సూర్యోదయానికంటే ముందు పూజ చేయాలని ఫిక్స్ అయ్యాను కాబట్టి కొంచెం అట్లా ఫస్ట్ అయితే ఇంకా తులసి కోట దగ్గర తులసమ్మకి పూజ అవి చేసేసుకొని దాని తర్వాత నేను ఇంకా లోపల పూజ అనేది చేసుకుందాం. ఒక హాఫ్ అన్ అవర్ పడుతుంది అనమాట ఈజీగా.
సో ఎందుకంటే నాకు కొంచెం అమ్మవారి స్తోత్రాలు ఇవన్నీ పారాయణం చేసుకోవడానికి అందుకని చెప్పేసి. ఇంకా నేనైతే ఈరోజు పూజ కోసం అని చెప్పేసి ఈ విధంగా రెడీ అయ్యానండి. ఇంకా గ్రీను అలాగే మెరూను రెడ్ ఇవన్నీ కూడా అమ్మవారికి చాలా ఇష్టమైన కలర్స్ కదా. అమ్మవారి పండుగలు ఏదైనా ఉంటే మనం ఖచ్చితంగా ఎల్లో, రెడ్, గ్రీను ఇలాంటివే, మెరూను ఇవే ఎక్కువగా లైక్ చేస్తూ ఉంటాం కాబట్టి. ఇంకా నేను ఇంట్లో ఈరోజు పూజ కోసం అయితే ఈ నారాయణపేట శారీని కట్టుకున్నాను. ఇది యాక్చువల్లీ మీకు గుర్తుందో లేదో, లాస్ట్ ఇయర్ వరలక్ష్మి వ్రతం అప్పుడు నేను ఈ శారీ తీసుకొని కట్టుకున్నానండి. వన్ ఇయర్ అయిపోయిందనమాట ఈ శారీ కొనుక్కొని నేను. అప్పుడు చాలా ఫేమస్ కదా ఈ శారీస్ అయితే. అప్పుడు నేను ఇవి వచ్చిన కొత్తలో ఫస్ట్ క్వాలిటీ శారీస్ అనమాట. ఇది లెవెన్ హండ్రెడ్ ఎంతో పడింది ఈ శారీ కాస్ట్ కూడాను. సో అప్పుడు తీసుకున్నాను. అప్పుడు వరలక్ష్మి వ్రతంకి ఈ శారీ కట్టుకొని పూజలో కూర్చొని ఉన్నాను. మళ్ళీ ఇప్పుడు రెండో వారం చేసేటప్పుడు ఈ శారీని కట్టుకున్నాను అనమాట. నాకు అక్కడ గుర్తొచ్చింది. సో అది నాకు ఇలాంటి కాంబినేషన్ శారీస్ అన్నా ఇవి చాలా స్మూత్గా ఉంటాయి అండ్ మనం కట్టుకున్నట్టు కూడా ఉండదు. మెయిన్గా ఏంటంటే ఇట్లా శారీస్కి బార్డర్ ఎక్కువగా వచ్చి ఉంటుంది కాబట్టి చూడడానికి ట్రెడిషనల్ లుక్గా బాగుంటుంది అనమాట. ఇంకా చెప్పాలంటే కొన్ని చోట్ల నేను కొంతమంది వీడియోస్ చూస్తూ ఉంటాను కదా, అలాంటి వాళ్ళకి కానీ కొన్ని కామెంట్స్ వస్తూ ఉంటాయి అన్నమాట. ఏంటంటే ఇట్లా పూజలు చేసేటప్పుడు ఇంతలా రెడీ అవ్వడానికి టైం ఎక్కడ సరిపోతుందని చెప్పేసి అంట కామెంట్స్ పెడుతూ ఉంటారండి. సో టైం సరిపోదు. ఇప్పుడు ఒకవేళ మనము ఈ టైంకి పూజ చేయాలి అనుకున్నప్పుడు దానికంటే ఒక వన్ అవర్ ముందు లేచామంటే సరిపోతుందండి. ఎందుకంటే అప్పటికప్పుడు లేచి ప్రసాదాలు, ఇంట్లో పనులు, పూజలు అన్నీ అంటే కష్టమే రెడీ అవ్వడము. సో మనం మంచిగా రెడీ అయ్యి పూజ చేసుకున్నామంటే చూడడానికి మనకి హ్యాపీగా ఉంటుంది అండ్ మంచిగా అనిపిస్తుంది అనమాట పాజిటివ్గా. కాబట్టి ఓపిక తెచ్చుకొని ఒక వన్ అవర్ ముందు లేచేసి మంచిగా ఇంట్లో పనులతో పాటు మనం రెడీ అవ్వడానికి కూడా ఒక హాఫ్ అన్ అవర్ కేటాయించుకుంటామంటే సరిపోతుంది. అండ్ నేనైతే అలానే చేశాను ఈరోజు. ఇంకా ఎర్లీ మార్నింగే లేచేసాను కాబట్టి ఇంకా ఆల్రెడీ అన్ని పనులు నిన్ననే కంప్లీట్ అయ్యింది కదా. మార్నింగ్ లేవడం, ఇంకా స్నానం చేసుకోవడం, మంచిగా ఇట్లా రెడీ అయ్యేసి, ఇంకా మీరు కూడా అంటూ ఉంటారు అక్క జడ వేసుకొని పూజ చేయండి అని చెప్పేసి. సో అందుకే ఈరోజు మంచిగా జడ వేసుకొని పువ్వులు పెట్టుకొని అయితే ఇంకా నేను పూజ అనేది స్టార్ట్ చేసేసాను అనమాట. ఇంకా పూజ అయితే సింపుల్గానే అండి. మొదటగా అయితే దీపారాధన చేసేసుకుని దాని తర్వాత అయితే కడ్డీలతోటి హారతి ఇచ్చేసుకొని కొబ్బరికాయ కొట్టేసుకున్నాను. దాని తర్వాత అయితే ఇంకా కొంచెం కర్పూరం హారతి, అలాగే ధూపం హారతి ఇవి రెండు కూడా ఇచ్చేసిన తర్వాత మళ్ళీ అమ్మవారి అష్టోత్తర నామాలు ఉంటాయి కదా, వాటిని కుంకుమార్చన చేసుకుంటాను. ఈరోజు ఫ్రైడే కాబట్టి, అందులో శ్రావణ శుక్రవారం కాబట్టి, సో కుంకుమార్చన చేసుకున్న తర్వాత మళ్ళీ ఇంకొకసారి హారతి ఇచ్చేసుకొని పూజ కంప్లీట్ చేసుకుని నైవేద్యాలు సమర్పించేసుకుంటాను. ఇంకా ఈ బుక్ ఎక్కడ దొరుకుతుందని చెప్పేసి కూడా కొంతమంది అడిగారండి. లాస్ట్ టైం పూజ వీడియో పెట్టినప్పుడు అనుకుంటా అడిగారు. సో మనకి షాప్స్లో దొరుకుతాయండి, క్యాలెండర్స్ ఇలాంటివి దొరుకుతూ ఉంటాయి కదా, అక్కడ ఉంటాయన్నమాట. ఇంకా పూజా సామాన్లు ఇలాంటివి దొరికే చోట ఏంటంటే అష్ట అమ్మవారి అష్టోత్తర నామాలు, వెంకటేశ్వర స్వామి నామాలు, ఇట్లా ప్రతి దేవుడికి సంబంధించినవి ఉంటాయి. ఇంకా వరలక్ష్మి వ్రతం కథ బుక్ ఇవన్నీ కూడా ఉంటాయన్నమాట. అలాంటివి ఇంట్లో తెచ్చిపెట్టుకొని ఇట్లా స్పెషల్ డేస్లో కానీ ఫెస్టివల్స్ టైంలో కానీ వ్రతం చేసేటప్పుడు కానీ ఇలాంటప్పుడు మనము అష్టోత్తర నామాలతోటి కుంకుమార్చనలు ఇలాంటివి చేసుకోవడం వల్ల ఇంట్లో చాలా మంచిది.
ఇది.
ఇంకా ఒకప్పుడైతే ఓపిక ఎక్కువగా ఉండేది. అప్పుడు మణిదీప వర్ణన, ఖడ్గమాల స్తోత్రము ఇలాంటివన్నీ కూడా నేను పారాయణం చేసుకునేదాన్ని మార్నింగ్ ఈవినింగ్. బట్ ఇప్పుడు అంత టైం లేక నాకు కుదరక ఉండిపోతుంటాను. ఇంకా శుక్రవారం ఇలాంటి స్పెషల్ డేస్లో అయితే ఖచ్చితంగా పారాయణం చేసుకుంటూ ఉంటాను.
ఓం సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. హర హర మహదేవ శంభో శంకర, హర హర మహదేవ శంభో శంకర.
ఇంకైతే కర్పూర హారతి ఇవన్నీ కూడా ఇచ్చేసిన తర్వాత అయితే ఇంకా నైవేద్యాలు అలాగే హారతి ఇవన్నీ కూడా సమర్పించుకుంటూ ఉన్నానండి. మనము పూజ చేసే విధానంలో ఒకవేళ ఏదైనా పొరపాట్లు ఉంటే నన్ను మన్నించండి. ఎందుకంటే నాకు తెలిసినంత వరకు నేను మంచిగానే చేశానని అనుకుంటానండి. ఇంకా మంచిగా ప్రశాంతంగా పూజ అయితే నాకు కంప్లీట్ చేసేసుకున్నాను. అండ్ ఇంకా నాతో పాటు మీరు అందరూ కూడా చాలా సంతోషంగా మీ ఫ్యామిలీతో ఉండాలి, మీరు అనుకున్న ప్రతి పని కూడా మీకు కంప్లీట్ అవ్వాలని చెప్పేసి అయితే మనస్ఫూర్తిగా కోరుకున్నానండి నేనైతే. ఎందుకంటే నేను పూజ గదిలో ఇక్కడ పూజ చేసుకుంటూ నేను మనసులో కూడా ఇదే అనుకున్నాను, అదే మీకు ఇక్కడ చెప్తున్నానండి. నాకేంటంటే మీరు లేకపోతే నేను లేనన్నమాట. ఈరోజు మీ అందరి సపోర్ట్తోనే నేను ఈరోజు ఇంత మాత్రం అంటే సిక్స్టీ ఫైవ్ కే సబ్స్క్రైబర్స్ అంటే అంత ఆషామాషి కాదు. అరవై ఐదు వేల మంది ప్రేమాభిమానాలు నేను పొందాను. కాబట్టి మన సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా ఆ లక్ష్మీదేవి అమ్మవారి కటాక్షం మీకు ఉండాలని చెప్పేసి మీరు అనుకున్న ప్రతి పని నెరవేరి మీరు మంచిగా ఎదగాలని అయితే కోరుకుంటూ ఉన్నానండి. ఎందుకో తెలీదు నాకు పూజ అంతా కంప్లీట్ అయిన తర్వాత ఇలా ఒకసారి మీ అందరికీ కూడా ఇట్లా చూపించాలనిపిస్తుందండి. చాలా కలగా అనిపిస్తుంది. కెమెరాలో కంటే కూడా చాలా రియల్గా చూస్తే మాత్రం చాలా మంచి కళ ఉంటుందన్నమాట. నాకు చాలా ఇష్టము, అందుకని చెప్పేసి ఇట్లా చూపిస్తూ ఉంటానండి. ఇంకా పూజ అయితే నాకు తెలిసినంత వరకు నేను మామూలుగా ఎలాగైతే చేసుకుంటానో యాజ్ it is అలానే చేసుకున్నాను. ఇంక ఇక్కడ అమ్మవారి ఫోటోకి అయితే గాజుల దండ వేసాను, చూసారు కదా ఎంత బాగుందో. చాలా చాలా శ్రేష్టం అనమాట ఇట్లా గాజులు వేసామంటే. ఇంకా ఓం శక్తి అమ్మవారికి కూడా మంచిగా వేపాకు అవి పెట్టి పూజ అయితే కంప్లీట్ చేసేసుకున్నానండి. సో ఈ విధంగా పూజ అనేది చేసేసుకున్న తర్వాత ఇంట్లో ధూపం అయితే వేస్తామన్నమాట. ఈ ధూపం వచ్చేసరికి మనకి తెల్ల ఆవాలు ఉంటాయి కదా, అవి ఇంకా సాంబ్రాణి ఇవన్నీ కూడా మిక్స్ చేసి ధూపం వేస్తామన్నమాట. ప్రతి శుక్రవారము ప్రతి మంగళవారం వేస్తామండి ఇంట్లో అయితే. ఇంట్లో ఏదైనా నెగిటివ్ ఉంటే కూడా వెళ్ళిపోతుంది, కొంచెం పాజిటివ్గా ఉంటుంది. మనము అనుకున్న పనులు కూడా చాలా వరకు జరగకుండా ఉంటాయన్నమాట. అంటే ఇబ్బందిగా ఉంటాయి, ఏది చేసినా ఆటంకాలుగా అనిపిస్తూ ఉంటుంది. ఇంట్లోకి వచ్చామంటే అంటే బయట ప్రశాంతంగా ఉంటుంది, ఇంట్లోకి వస్తే ఏదో చికాగ్గా చిరాగ్గా అనిపిస్తూ ఉంటుంది. అలాంటప్పుడు ప్రతి శుక్రవారం ప్రతి మంగళవారం ఇంట్లో శుభ్రం చేసేసుకొని ఇంట్లో దీపారాధన అంతా చేసి పూజ కంప్లీట్ చేసుకున్న తర్వాత పొద్దున్న కానీ సాయంత్రం కానీ ఇట్లా ధూపం వేసుకున్నామంటే చాలా చాలా మంచిది.
సో నేనైతే ఇంకా ఇక్కడ మామూలుగా అయితే మా వారు వేస్తారు. ఈరోజు నేను ఎర్లీగా లేచి పూజ అంతా చేసేసాను కాబట్టి ఇంకా నేనే వేస్తున్నాను అనమాట. ఇంక ఈ ధూపం వేసేటప్పుడు నిప్పులు కావాలి కదండి. సో మనకేంటంటే అగ్గి నిప్పులు అనేది ఇక్కడ అవైలబుల్గా ఉండవు, దొరకవు కాబట్టి బొగ్గులు కాల్చి వేయాలంటే ప్రాసెస్ ఎక్కువ ఉంటుంది, లేట్ అవుతుంది బొగ్గులు కాలాలంటే కూడా. అందుకని చెప్పేసి మేమేం చేస్తామంటే కొబ్బరి చెప్పులు ఉంటాయి కదా, మనము దేవుడికి కొట్టిన టెంకాయలని కొబ్బరి తీసేసిన తర్వాత చెప్పులు ఉంటాయి కదా, సో వాటిని కొంచెం నాలుగైదు కచ్చాపచ్చగా దంచేసి, అంటే ఒక నాలుగైదు ముక్కలు చేసేసి వాటిని స్టవ్ పైన పెట్టి కాల్చేసుకొని వాటిలో అగ్గినిప్పులు తయారు చేసుకుని అందులో అయితే సాంబ్రాణి వేసేసుకొని ధూపం వేసుకుంటాం అనమాట. ఇట్లా టౌన్లో ఉన్న వాళ్ళు, సిటీస్లో ఉన్న వాళ్ళకి ఇది ఒక బెనిఫిట్ అనమాట. ఇట్లా కొబ్బరి చొప్పలను వేస్ట్ చేయకుండా వాటితోటి వేసుకోవచ్చు. అండ్ ఇంకా బయట అంతా కూడా సాంబ్రాణి ధూపం అనేది వేస్తూ ఉన్నానండి. ఇంట్లో బయట మొత్తం కూడా వేసుకోవాలి, మన ఇంటి చుట్టూ కూడాను. ఎప్పుడూ కూడా అంత మూఢనమ్మకాలు ఉండకూడదు, అలా అని చెప్పేసి దేవుణ్ణి నమ్మడం అస్సలు వదలకూడదు. అండ్ కొన్ని కొన్నిటిని పాటిస్తేనే కొన్ని కొన్ని మంచి జరుగుతాయండి. అంత కేర్లెస్గా కూడా తీసుకోకూడదు అనమాట లైఫ్ కాబట్టి. సో కొన్ని అంటే ఎంతవరకు నమ్మాలో అంతవరకు నమ్మి మనం చేసుకున్నామంటే ఏదైనా మనకి అనుకున్నవి సవ్యంగా జరిగిపోతూ ఉంటాయి. సో అదే నేను అనుకుంటాను. అండ్ మేము ఎన్ని కష్టాలు వచ్చినా ఎన్ని బాధలు వచ్చినా దేవుణ్ణి నమ్మడం అయితే వదలము. అది నాకు ఇప్పుడు కాదు, ఎన్నో సంవత్సరాల నుంచి మా వారు కానీ నేను కానీ నిత్యం పూజలు చేసుకోవడము ఇవన్నీ కూడా మాకు బాగా అలవాటు అయిపోయాయి. అండ్ ఏదేదో చేసేసి ఏదేదో పూజ గదిలో పెట్టి చేయాలి ఇలాంటివన్నీ ఉండవు. నాకు ఉన్నంత వరకు తృప్తిగా ఏవైతే ఉంటాయో వాటిని పెట్టి పూజ అయితే చేసుకుంటాము. మనసు నిశ్చలంగా ఉండాలి, మనం మనసు మంచి మనసుతో మనం పూజ చేసుకుంటేనే కదా బాగుంటుంది. సో అట్లనమాట. ఇంకా నెక్స్ట్ అయితే పూజ అంతా కంప్లీట్ అయిపోయింది. టిఫిన్కి అయితే పెట్టేసి ఇంకా పిల్లలకి జడలు వేద్దామని చెప్పేసి వచ్చాను. మా వారిని స్టవ్ దగ్గర పెట్టాను, ఏం చేస్తారో తెలీదు. లాస్ట్ టైం అట్లనే వంట చేస్తూ ఆనియన్స్ ఫ్రై చేస్తూ ఉన్నాను. ఇంకా ఆ లోపల వీళ్ళకి జడలు వేయాలి. పెద్దమ్మాయి ఏంటంటే ఎయిట్కి వెళ్ళిపోతుంది అనమాట, చిన్నమ్మ ఎయిట్ థర్టీకి. సో అట్లా వీళ్ళని పంపించడానికి రెడీ చేస్తూ ఉంటే ఆనియన్స్ వేశాను, కొంచెం అట్లా మాడిపోకుండా చూసుకుంటూ ఉండు అంటే సెల్లు చూసుకుంటూ నిలబడుకొని ఉండిపోయారు, టొమాటో వేయకుండా. అది ఆనియన్ బాగా మాడిపోయింది అనమాట. ఇంకా ఈరోజు కూడా కొంచెం సాంబార్ కంటే బొంబాయి చట్నీకి పెట్టేసి వచ్చాను, చూస్తూ ఉండు అని చెప్పేసి ఇంకా పిల్లలకి జడలేస్తూ ఉన్నాను. వాళ్ళు ఇంకా స్కూల్లో జరిగేవి వాళ్ళ మార్క్స్ గురించి సిలబస్ గురించి అట్లా మాట్లాడుతూ ఉన్నారనమాట. సో ఇప్పుడైతే మా వారిని వంట దగ్గర పెట్టాను, సాంబార్ దగ్గర అని పెట్ చెప్పాను కదండి. సో అక్కడ ఏం చేస్తున్నారో చూపిస్తాను చూడండి. సాంబార్ చూసుకుంటూ ఉండు, పిల్లలకి జడలేసేసి వస్తానంటే ఆయన ఎంత మంచిగా చేతులు కట్టుకొని స్టవ్ దగ్గర నిలబడి చూసుకుంటూనే ఉన్నారనమాట. అది మాడేది కాదు కాబట్టి సరిపోయింది.
చూస్తా ఉండు సాంబార్ అంటే చూస్తా నిలబడుకోన్నాడు ఫ్రెండ్స్. నేను జడలేసేసి వచ్చేదాకా కలవట్లేదా?
నువ్వు చూస్తా ఉన్నావు, చూస్తా ఉన్నాను.
చూస్తా ఉండంటే చూస్తా ఉండిపోతావా? అది మాడిపోతే
ఏ మాట్లాడు, నువ్వే చూస్తా ఉండు నువ్వే.
కలబెట్టు. ఇలా ఉంటారా మీ ఇంట్లో కూడా ఎవరైనా? చెప్పండి ఫ్రెండ్స్. చూస్తా ఉండంటే చూస్తూ ఉంటారంట. మొన్న కూడా అట్లనే ఆనియన్ కల చూసుకుంటా ఉండు, పాపకు జడలేసేసి వస్తానంటే ఆనియన్ మాడిపోతా ఉంది కానీ అట్లనే ఉండిపోయాడు టమోటా వేయకుండా. ఎట్లంటారు మా ఇంట్లో. సో ఇంకా చూసారు కదండి, ఈరోజు అయితే ఇంకా పూజ అయితే నేను అనుకున్న విధంగానే చాలా మంచిగా చేసేసుకున్నాను. సో నేను అనుకున్న సిక్స్ థర్టీ లోపు పూజ కంప్లీట్ చేసేసుకోవాలని చెప్పేసి, సో నాకు సిక్స్కే పూజ కంప్లీట్ అయిపోయింది. అండ్ అన్ని పనులు కూడా చకచకా కంప్లీట్ చేసుకున్నాను. టిఫిన్ అయితే ఇడ్లీ అలాగే చట్నీ చూసారు కదా, బొంబాయి చట్నీ చేశాను. పిల్లలు అయితే తినేసి స్కూల్కి వెళ్ళారు. సో ఇంకా ఈ రోజే పూజ చేశాం కాబట్టి వీడియో కూడా ఈ రోజే అప్లోడ్ చేద్దామనేసి అయితే ట్రై చేస్తానండి. వీడియో ఎడిటింగ్ చేయడానికి అయితే అనుకుంటూ ఉన్నా. సో వెళ్ళి ఇంకా వీడియో ఎడిటింగ్ అవి చేస్తాను. అయితే ఈ రోజు మంచిగా పూజ అవి చేసుకున్నాం కదా, ఈ రోజు వీడియో ఈ రోజే అప్లోడ్ చేద్దాం అనుకుంటూ ఉన్నాను. సో టైం అయితే నైన్ టెన్ అయ్యింది. టెన్ థర్టీకి వీడియో అప్లోడ్ చేస్తాను కాబట్టి ఆ లోపల ఎడిటింగ్ అవి చేసేస్తాను, ఓకేనా. సో పూజ విధానం ఎలా ఉంది, ఒకవేళ నేను ఏదైనా తప్పొప్పులు చేస్తుంటే మన్నించండి. ఒకవేళ నాకు తెలియని ఏదైనా ఉంటే కామెంట్స్లో షేర్ చేయండి, నేను తెలుసుకుంటాను పూజ గురించి. అండ్ ఇంకా పూజ ఎలా ఉంది ఏంటి అని చెప్పేసి అయితే నాకు కామెంట్స్లో షేర్ చేయండి. అండ్ మీరందరూ కూడా రెండవ శ్రావణ శుక్రవారం పూజ ఎలా చేసుకున్నారో కామెంట్స్లో షేర్ చేయండి, ఓకేనా. సో ఇదండి ఈ రోజు వీడియో. నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఓకేనా. Thank you, bye.